హాయ్ అండి, welcome back to Pinky Traditional Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అండ్ ఇవాళ కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో కంటెంట్ మా ఫ్రెండ్స్ మేము అందరం ఒక దాంట్లో ఉంటాం కదా, బ్యాచిలర్ కదా మాది రూమ్. సో మా ఈవినింగ్ రొటీన్ ఎట్లుంటుందో నేను మీకు షేర్ చేస్తున్నా. ఒక్కొక్కరం ఒక్కొక్క దగ్గరికి వెళ్తాము వర్క్ కోసం అని. సో అదంతా అయిపోయిన తర్వాత మేమందరం ఎట్లా షేర్ చేసుకుంటాం వర్క్స్, ఏమేమి ఉంటాయి పనులు, అసలు ఎప్పుడు తింటాం, ఎప్పుడు పడుకుంటాం, విత్ టైంతో సహా అన్నీ అయితే షేర్ చేస్తా. సో మీరైతే మిస్ కాకుండా చూడండి ప్లీజ్. ఒక లైక్ చేసి పక్కన హైప్ సింబల్ ఉంటుంది, అదైతే ఇచ్చేసేయండి, పాయింట్స్ ఉంటాయి.
ఇంకా మేమైతే మార్నింగ్ వర్క్కి వెళ్ళి వచ్చేసరికి అయితే ఈ టైం అయింది. మాకైతే మెట్లు ఎక్కుడే పెద్ద గగనం అసలు. నిజంగా వర్క్ అంతా చేసి అలసిపోయి వచ్చుడు ఒక ఎత్తు అయితే, ఈ మెట్లు ఎక్కుడు ఒక ఎత్తు మా వాళ్ళకైతే పాపం.
ఇప్పుడే పెద్ద టాస్క్. ఇక్కడనైతే
ఈవెన్ మేము మార్కెట్కి పోయినా కూడా అవన్నీ ఎత్తుకొని రావడానికి ఫుల్ కష్టం అవుతుంది.
ఇక్కడనైతే ఫుల్ చెక్కలు, అన్ని చెక్కలు,
థర్డ్ ఫ్లోర్ అంటే మాది మొత్తం పెంట్ హౌస్ అన్నట్టు, త్రీ ఫ్లోర్స్ తర్వాతకి మాది. ఇక్కడ చూడు ఎంత చీకటి అయిందో, అంటే ఇక్కడ ఓన్లీ లైట్ లేదు మాకైతే.
అన్నైతే అన్ని చెక్కలే.
ఈయనైతే మొత్తం మా ఓనర్ అంకుల్ అయితే మాకు అన్ని విరుద్ధంగానే పెడతాడు, అది చెక్కలు పెట్టిండు నడవకుండా.
ఇక్కడ చీకటి అయిపోయింది. ఇంకా
అట్లనైతే ఎట్నో ఒక తీరైతే వస్తాము. ఈ రోజు నేను ఏమేమి చేసిన అనేది ప్రతి ఒక్కటి మీకు షేర్ చేస్తా. అండ్ డైలీ రొటీన్ ఈవినింగ్ ఎట్లుంటుందో కూడా ఇదే అన్నట్టు నేను ఏమేమి చేస్తా అనేది కూడా ఇందులోనే చూడొచ్చు. ఫస్ట్ అయితే లైట్ వేసుకున్నాం, వచ్చేసరికి సిక్స్ థర్టీ సిక్స్ అయిపోతుంది కదా, ఆల్రెడీ చీకట్లాగా అయిపోతుంది. ఎవరైనా వాళ్ళు షూ వేసుకోకపోతే షూ, చెప్పులు వేసుకోకపోతే చెప్పులు అదైతే ఇప్పేసి అయితే అక్కడ పెట్టుకుంటాము. నేనైతే అవి ట్రేస్ లాగా చేసిన మంచిగా చెప్పులు పెట్టుకోవడానికి. ఎంత దూరం పోయినా మళ్ళీ మనం ఉండే దగ్గరికి వస్తేనే ఆ సాటిస్ఫాక్షన్ వేరు, బయట వాళ్ళు కూడా ఎంత దూరం పోయినా ఇంటికి వస్తేనే ఆ సంతోషం వేరు.
ఫస్ట్ అయితే లైట్ వేసుకున్నాడే. ఇక లైట్ వేసుకొని ఈ తాళం ఇక్కడ పెట్టేసి మనమైతే ఫ్రెష్ అప్ కావాలి. ఇక మా రూమ్ చూడుర్రి ఎట్లుందో. నైట్ ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఫుల్గా తెచ్చినాము. ఇక మళ్ళా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయని ఇట్లా ఆరబోసినాము. అల్లం కూడా ఇవన్నీ ఇక అక్వేరియం. అసలు నేను వచ్చేడుతాను చేపలని ఫస్ట్ చూసి ఆడుకుంటున్నాయి మంచిగా, కనిపిస్తున్నాయా మీకు? ఇది మా రూమ్, ఇది నాది, ఇది పర్వీనది, ఇది అరుణక్కది. ఇట్లుంది మా రూమ్. మార్నింగ్ అయితే ఆగమాగం అయిపోతుంది ఇంకా, అందుకే అవి పచ్చిమిర్చి అయితే పాపం అక్క ఫ్రీగానే పెట్టింది. ఈవినింగ్ రొటీన్ అన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే ఫ్రెష్ అవ్వడమే, రూమ్కి అయితే వచ్చేసినాయి కదా. చూపిస్తాను నేను మీకు ప్రతి ఒక్కటి, చూసేయండి. అయినా చూస్తారులే, మన వాళ్ళు అనుకుంటారు, మనల్ని చూస్తారు, కానీ ఇంకా పక్కన వాళ్ళే చూడరు. అందరికి నచ్చాలి కదా, అందరికి అన్ని నచ్చాలని లేదు, అందరికన్నీ నచ్చద్దని లేదు. ఇకనైతే ఫస్ట్ ఇంకా వాటర్ అయితే పెట్టుకోవాలి, మనకి ఫ్రెష్ అప్ కానికి వాటర్ అయితే పెట్టేసుకుంటా. బకెట్ అయితే నింపుతా, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా వస్తారు, ఇంకా వాళ్ళకు కూడా అయిపోతాయి కదా. సో అన్నీ అయితే క్లీన్ చేయాలి, ఇది ఎక్కడిదక్కడ పెట్టాలి సామాను, ఇదంతా చేసి ఈ బట్టలు. అండ్ ఎప్పుడైనా ఇప్పుడు ఈ దండాల మీద బట్టలు ఉంటాయి కదా, అవైతే తీసేసుకుంటాము మేము.
నా బట్టలు ఎవరో తీసారనుకుంటా, ఇక్కడైతే వేసిర్రు, వర్షం వస్తుంది కావచ్చు. సో ఇవన్నీ అయితే తీసేస్తా. ఫస్ట్ అయితే వచ్చిన వెంటనే బట్టలు చూడాలి. వెళ్ళేటప్పుడు అయితే మొత్తం దండం మీదనే ఉన్నాయి, అందుకే ఇవైతే తీస్తున్నా. ఒక టూ డేస్ నుండి ఆరుతున్నాయి, తడుస్తున్నాయి, ఆరుతున్నాయి, తడుస్తున్నాయి. ఇప్పటికైతే కంప్లీట్గా ఆరిపోయినాయి. ఇంకా బట్టలు అయితే ఎవరి వాళ్ళమే పిండుకుంటున్నాము ఒక టూ డేస్ నుండి అంత. అంతకుముందు అన్ని పిండుకునేది, ఎందుకంటే ఇప్పుడు ఎవరి వాళ్ళే పిండుకుందాం అంటేనే కొంచెం అన్న రెస్పాన్సిబిలిటీతో ఉంటారు, లేకపోతే ఇక తను చేస్తుందిలే అన్నట్టు ఉంటారని అట్లా మేమిచ్చి మేమే డివైడ్ అయినాము. ఎవరు మమ్మల్ని ఏమనలేదు. ఇవన్నీ బట్టలు అయితే ఇక బల్ల మీద వేసుడే. బట్టలు అయితే ఫ్రీ అయిన తర్వాత మనకైతే కొంచెం ఫ్రీ ఉంటుంది. బట్టలు అయితే వేసిన, ఇక ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా రైస్ పెట్టి బట్టలు అయితే మడత పెట్టుకొని వచ్చేసుడే. ఫస్ట్ అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాం. మనం బయట నుంచి వచ్చినప్పుడు అంత పొల్యూషన్ అదంతా ఉంటుంది కదా, మాకైతే ఇంక ఇక్కడ ఫుల్గా పొల్యూషన్, హెయిర్ ఫాల్, ఫేస్ మీద మొత్తం ఇట్లా రావడం అయితే ఫుల్ కామన్ అయిపోయింది. అండ్ మనం బయటకు వెళ్ళిన డ్రెస్ వేసుకొని ఇంట్లో ఉండడం కంఫర్ట్ ఉండదు కదా, సో వచ్చినాకనైతే డ్రెస్ చేంజ్ చేసుకుంటేనే ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ఫ్రెష్ అప్, మా వాళ్ళు చూడు ఎన్ని సామాన్లు ఎన్ని ఇట్లా ఆగమాగం పడేసిపోయారు. ఇప్పుడైతే ఇక మనం డ్రెస్ చేంజ్ చేసినా కదా, ఈ డ్రెస్ అయితే అక్కడ పెట్టాలి. మ్యాక్సిమం అసలు ఎప్పుడు బట్టలు పిండుదామన్నా కూడా వర్షమే వస్తుంది. అసలు వర్షం రాకుండా అవసరం ఉన్న కాలేమో పడదు, అవసరం లేని కాలేమో పడుతుంది వర్షం అయితే. బట్టలు పిండుదాం అనుకుంటున్నా కానీ వర్షం వచ్చేలా అనే ఉంది. మబ్బు చూడు ఎంత కర్రే ఉంది, కనిపిస్తుంది మీకు? అది బ్లూ కలర్ వేరే ఉంది, అది వేరే ఉంది. అలా ఎప్పుడు తగ్గుతుంది ఏంది కథ.
ఇంకా మా అరుణక్క అయితే వచ్చేసింది. వచ్చి హ్యాండ్ వాష్ చేసుకుంటారు కదా, ఫేస్ వాష్ హ్యాండ్ వాష్ అన్నీ చేసేసుకొని ఇంకా కొంచెం ఫ్రీ అయిన తర్వాత బోల్ అయితే స్టార్ట్ చేస్తుంది. మేము మార్నింగ్ ఒకవేళ టైం ఉంటే బోళ్ళు అన్నీ తోముతారు, లేకపోతేనేమో నార్మల్గా ఈవినింగే పెట్టేసుకుంటాం అన్నట్టు బోళ్ళు తోమడానికి అన్నీ. అందుకే ఇక ఈసారి అయితే ఈవినింగే. అండ్ మా అరుణక్క కూడా ఫ్రెష్ అప్ అయింది. నేనైతే బట్టలు మొదలు పెట్టిన, ఇక వర్షం వచ్చినా మంచిదే రాకున్నా మంచిదే అనేసి అయితే బట్టలు అయితే మొదలు పెట్టేసా. సర్ఫ్ అయితే మేము బాటిల్లో పోసుకుంటాం ఫ్రెండ్స్, ఎవరైనా మా ఇంటికి వస్తే మా బాటిల్లో సర్ఫ్ ఉంటే తీసుకుపోవచ్చు. నాకైతే బట్టలు సర్ఫ్లో నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత వీటిని బండకేసి ఉతికితేనే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఎంత సబ్బుతో పిండినా పోదు మురికి అనిపిస్తుంది. నా సాటిస్ఫాక్షన్ అంతే. ఎప్పుడైనా సర్ఫుల్ని నానబెడతా. ఈవెన్ ఒకవేళ మురికి కాకపోతే ఓన్లీ మురికున్న దగ్గర సబ్బు పెడతా, కానీ సర్ఫ్ అయితే ఖచ్చితంగా, ఎందుకంటే చాలాసేపు ఉంటుంది కాబట్టి కొంచెం పీల్చుకుంటుంది అనే సాటిస్ఫాక్షన్ నాకు ఉంటుంది. ఎవరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు కానీ నేనైతే అలా చేస్తా. మొత్తం అయితే నానబెట్టిన, ఇంకా బట్టలు నానబెట్టిన తర్వాత ఇవి నానేంతసేపు వేరే పని చేసుకోవచ్చు కదా. మళ్ళీ మనం ఆ వేరే పని అయిపోయాక నానబెడితే మళ్ళీ ఇవి నానేదాకా వెయిట్ చేయాలి. సో ఆ బట్టలు అయితే నానబెట్టిన. నాకైతే మస్తు ఆకలైంది ఎందుకో సండే రోజు. ఇది సండే రోజు బ్లాగ్ అన్నట్టు ఆ రోజే షేర్ చేద్దాం అనుకున్నా కానీ వాయిస్ చేయడానికి టైం లేదు అసలు నాకు. నార్మల్గా షార్ట్స్ పెట్టడానికే టైం అయ్యట్లేదు, అందుకే నేనైతే ఈ అలా పెడుతున్నా. ఘోరంగా ఆకలైంది అసలు నాకైతే, ఎన్నడూ అట్లా కాలేదు. టక్క టక్క తిన్నా. వచ్చినాకనైతే ఉప్మా ఉండే, మార్నింగ్ చేసినాం అన్నట్టు టిఫిన్ ఉప్మా ఉంటే ఆ ఉప్మా అయితే చల్లడిదైనా మంచిగా. యాక్చువల్లీ ఉప్మా తిననే తిన, నాకు నచ్చింది నచ్చదు కానీ ఆకలి ఏదైనా తింటది ఆకలి అయినప్పుడు. అప్పట్లోపు అయితే ఉప్మా తినేసిన అండ్ ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. నాకైతే మస్తు హెడ్ ఎక్ ఉంటుంది కదా, ఆయిల్ పెట్టుకోకపోతే నాతోని కాదు. అండ్ లైట్గానైతే పెట్టేసుకున్నా. ఇక వాళ్ళు అట్లా పెట్టుకుంటలేరు, నేను ఇట్లా పెట్టుకుంటలేను అని అంటే నాకున్న హెల్త్ ప్రాబ్లం నాకు ఉంటుంది కదా, హెడేక్ అయితే ఫుల్ వస్తుంది. యాక్చువల్గా హెడ్కి నూనెకి ఏం సంబంధం లేదంటారు కొంతమంది, కానీ మనకు అలవాటు అయిన దాన్ని బట్టి మనకు దేనికి దేనికి సంబంధం అనేది మనం పెట్టుకున్నదే. ఆయిల్ లేకపోతే నాకు తలనొస్తుంది అని నా మైండ్ ఫిక్స్ అయింది కాబట్టి అది నాకు ఇక అట్లనే అనిపిస్తుంది. అంతలోపు అయితే ఇక మరణకైతే బోల్ తోముతుంది. అండ్ ఒక్కొక్కరం ఒక్కొక్క పని షేర్ చేసుకుంటాం ఖచ్చితంగా. మేమైతే మా ఫ్రెండ్స్ దాంట్లో నాకు నచ్చింది ఏంటంటే మేమైతే ఫుల్ గొడవ పడతాం, ప్లస్ మళ్ళీ వెంటనే కలిసి ఉంటాం. అదైతే ఒకటి మస్తు ఇష్టం. అంతకుముందు మేము రేణుక నేను నాగులు ఉన్నాం కదా, వాళ్ళతో ఉన్న మెమొరీస్ కంటే వీళ్ళతో ఉన్న మెమొరీస్ చాలా ఎక్కువ. వీళ్ళు వచ్చి టూ మంత్స్ అవుతుంది కానీ లాట్స్ ఆఫ్ మెమొరీస్. వాళ్ళతో వన్ ఇయర్ ఉన్నా కానీ జీరో మెమొరీస్ అంటే ఉన్నాయి, కానీ మరీ హ్యాపీగా బాధలన్నీ పోయేలాగా ఏం లేవు. ఎందుకంటే మా నాగులు మా నాగులే ఉండేది ఫోన్తోని, మా రేణుక మా రేణుకే ఉండేది. రేణుకకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇయ్యదు నాకు, తనకి వేరే ఫ్రెండ్స్ ఉన్నారు అన్నట్టు. మనకి ఎవరైతే ప్రియారిటీ ఇస్తారో వాళ్ళతోనే మనకు బెస్ట్ మెమొరీస్ ఉంటాయి కదా. సో అట్లనైతే నాకు వీళ్ళతోనే ఎక్కువ మెమొరీస్. మేమైతే తిట్టుకుంటాం నిజంగా, అలుగుడు మా పర్వీన్ అయితే ఉట్టిగానే అలుగుతుంది. పర్వీన్ అలిగినా కూడా మళ్ళీ మాట్లాడుతుంది, మా సైడ్ కదా ఇక జగిత్యాల. అందుకే ఇక మా పర్వీన్ అయితే బెండకాయలు కోసింది. మా అక్క అయితే ఇక బియ్యంలో కొంచెం రాళ్ళు గడ్డి గింజలు ఉంటాయి కదా అట్లా ఉంటేనైతే ఏరుతుంది. ఇదైతే మా ఈవినింగ్ రొటీన్. అండ్ ప్రణీత్ అయితే వచ్చిపోయిండు, వాళ్ళ మమ్మీ కనిపిస్తలేదు ఫోన్ చేయండి అని ఉట్టిగానే భయపడతాడు. అప్పట్లోపు అయితే నేనైతే బట్టలు అయితే మొత్తం పిండేసిన, పిండి మొత్తం ఏమంటారు జాడిచ్చిన అన్నట్టు. కొందరు ఏమో నీళ్ళ తీసుడు, కొందరు ఇంకేమో తీసుడు అని అంటారు. మేమైతే జాడిచ్చుడు అంటాం. జాడిచ్చి అయితే మొత్తం కంప్లీట్గా పెట్టేసిన. అండ్ ఎక్కువ వీడియో అయితే క్లారిటీగా రావట్లేదు, ఎందుకంటే నేను అదేంటి రింగ్ లైట్కి పెట్టిన, రింగ్ లైట్కి పెట్టేసి పెట్టిన, మళ్ళీ వీడియో తీయడానికి ఎవరు లేరు. తీసినా కూడా ఇక ప్రతిసారి మన కోసం వర్క్ అంతా అయిపోయాక పట్టుకొని ఉండరు కదా, మనం పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ లెక్క. అందుకే ఆ రింగ్ లైట్కి అయితే పెట్టుకున్నా. దాని లైటు ఖరాబ్ అయింది, రింగ్ లైట్ ఉంటే బాగానే మంచిగా ఉండు, కానీ దాని లైట్ అయితే ఖరాబ్ అయింది. ఈ వాయిస్ చెప్తుంటేనైతే మా పర్వీన నవ్వుతుంది ఫ్రెండ్స్. చలి పెడుతుంది ఘోరంగా అసలు. ఎట్లా ఈ వర్షం గిట్లయితే ఎట్లా ఎట్లా గతి ఏందన్నట్టు. మేమైతే నిజం నేనైతే మిమ్మల్ని ఇదైతే లైవ్లో మాట్లాడినట్టే మాట్లాడుతున్నా, ప్లీజ్ don't misunderstanding guys, ఓకేనా. అండ్ వీళ్ళైతే వచ్చేసిర్రు. ఆ జయక్క ఇటు పోతే భయపడి మా ఇంటి దగ్గరనే ఉన్నాడు అన్నట్టు. సో జయక్క వాళ్ళు కూడా డైరెక్ట్ ఇటే వచ్చి ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్తుంటే చెప్తుంది. వీడియో కోసం అయితే ఒక కొత్త ఫోన్ తీసుకున్నా బాగుండు అనిపిస్తుంది. అప్పట్లోపు అయితే ఆ బట్టలు పిండిన ఆరేసిన కదా. అండ్ నేను ఫస్ట్ చెప్పిన కదా ఆ బట్టలు తీసిన అని, తీసి బల్ల మీద వేసి అవైతే మడత పెడుతున్నా. బట్టలు మడత పెట్టి బెడ్ మీద ఏ వస్తువు లేకుంటేనే నాకైతే మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక మా పర్వీన్ అయితే మొత్తం అంగడి అంగడి పెండారు పెండారు చేస్తుంది గాయస్. మా అరుణక్క కూడా చేస్తుంది కానీ అట్లా చేసినట్టు కనబడదు, కొంచెం కప్పిపుచ్చుకుంటుంది.
కానీ మా పర్వీనేమో బయట పడుతుంది. కానీ నిజంగానే మా పర్వీన మంచిగా చేయదు, నీట్గా ఉండదు, అంత ఆగమాగం చేయ చేస్తుంది.
ఆ, ఉండదు అంతుంటిదే.
అవును చేస్తుంది, కానీ అప్పుడప్పుడు సీరియస్ అవుతుంది గాయస్, సీరియస్ అవుతుంది. ఇక మాట్లాడదు రెండు రోజులు, మళ్ళీ మాట్లాడుతుంది. ఇంకా నేనేమో నాకేమో మొహం చూస్తే నవ్వొస్తుంది కాబట్టి నేను మొహం చూడను, అట్లా అవుతుంది మా దోస్తులతోని. ఇక నార్మల్గా అట్లా అట్లా ఉంటాయి ఫ్రెండ్స్ అన్నప్పుడు. బట్ బ్యాచిలర్ ఉన్నప్పుడు ఎంతో ఎంజాయ్ చేస్తాం, మేము కూడా ఎంజాయ్ చేయాలి. ఇంకా అసలు మా లైఫ్ ఇంకా చాలా ఉంది కదా.
నేను ఒకటి క్వశ్చన్ అడుగుతా. కోపం ఉన్న
మేమైతే ఇట్లా వాళ్ళ బట్టలు ఎందుకు పిండాలి, వీళ్ళ బట్టలు ఎందుకు పిండాలి, బట్టలు ఎందుకు మడత పెట్టాలి అట్లా అనుకోము అస్సలు, ముగ్గురం కలిపి వేస్తాము. కానీ ఈ మధ్యలో కొంచెం మా పర్వీన డీలే చేస్తుందని ఎవరికాలం డివైడ్ అయిపోయినాం. కానీ లేకపోతే ముగ్గురం ఒకటేసారి పిండుకునేది, ఒకటేసారి జాడిచ్చేది. మా అరుణక్క అయితే డివైడ్ చేసింది. ఎంతైనా పెద్దల మాట సద్దన్నం మూట అన్నట్టు మాకంటే మా అరుణక్క కొంచెం పెద్దది కాబట్టి మేమైతే మా అరుణక్క మాటలు జవదాటము ఖచ్చితంగా. అదన్నట్టు మా రూమ్ పాలసీ. ఏదో అట్లా జోక్ జోక్గా చెప్తున్నా కానీ మేమైతే అందరం కలిసే ఉంటాము, ఒక ఫ్యామిలీ లాగా కలిసే తింటాము ఖచ్చితంగా. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఎవరి హడావిడి వాళ్ళది, ఎవరి బిజీ వాళ్ళది కాబట్టి రాత్రి తినేటప్పుడైనా కూడా అందరం కలిసి తినేదైతే మేమైతే ఇది ఖచ్చితంగా పాటిస్తాము. ఎంత మంచిగా ఉందామన్న ఒక చీడ పురుగు అయితే ఉంటుంది కదా ఖచ్చితంగా, ఆ చీడ పురుగే మా పర్వీన ఎంత మంచిగా బోళ్ళు బొక్కలు అన్నీ సదిరి పెట్టినా కూడా ఒక అట్లా ఆగమాగం చేస్తుంది. మేమైతే ఇక తిన్నాము. తినైతే మేము ఏ టైంకి తింటాము, ఏ టైంకి పడుకుంటామని టైం కూడా మెన్షన్ చేద్దాం అనుకున్నా, బట్ ఎందుకులే ఇక చేయలేదు. ఎగ్జాక్ట్లీగా పదకొండున్నర ఈజీగా పన్నెండు అయిపోతుంది ఫ్రెండ్స్. మా పర్వీన్ అయితే బ్లూటూత్ పెట్టుకోదు, హెడ్సెట్ పెట్టుకోదు, ఒకటే సౌండ్ పెడుతుంది. నాకైతే నడుము చాలా నొస్తుంది నాలుగైదు రోజుల నుంచి వెళ్ళి, అసలు విపరీతంగా అవుతుంది. ఇక లెవెన్ థర్టీ అయింది. ఇక మా అక్కలు చూడు ఎట్లా పండుకున్నారో. అండ్ నేను మొహాలు తీయలేను కాబట్టి కాళ్ళనే తీసిన ఫ్రెండ్స్, అదనే చెద్దరు కప్పుకొని ఉన్నారు. మా అరుణక్కైతే శైలికి భయపడి మొన్న మార్కెట్లో నాలుగు వందలు పెట్టి చెద్దరు కొనుక్కున్నది. ఆ చెద్దరు కొంచెం కూడా కప్పుతలేదు నాకైతే. అసలు మామైతే ఫుల్ ఫన్నీగా ఉంటాము. మీరు తిన్నారా లేదా కామెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా లైక్ చేసి హైప్ సింబల్ ఇవ్వండి, ఓకేనా? మా బ్యాచిలర్ రూమ్లో ఇట్లాంటి ఎంజాయ్స్ అయితే ఉంటాయి అన్నట్టు. మా అరుణక్కైతే పడుకుంది. పడుకున్న తర్వాత తీసిన ఈ వీడియో నాకు నేను. అండ్ కరెంట్ బంద్ చేసినాం కాబట్టి ఫ్లాష్ ఎటు పెట్టి తీస్తున్నానో నాకే అర్థం కావట్లేదు, అట్లనైతే ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు ఫన్నీగా ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లాస్ట్ వరకు చూసిన వాళ్ళకు thank you so much. Me friend లాగా అనుకొని ఒక లైక్ చేయొచ్చు కదా.